హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోనీ సుజాతని పంపించు అక్క. ఏం లేదు, నాకు కూరగాయలు కట్ చేస్తే చాలు, నేను వంటతంతా చేసుకుంటానని రాధ అనగానే ఆ మాటలు విన్న సుజాత చల్లగా గదిలోకి వెళ్ళి మంచంపై పడుకుంది. ఎవడు కట్ చేస్తాడు? పని పాట లేదు, ఏం వచ్చి మమ్మల్ని సాయం అడుగుతుంది రాక్షసి మనసులోనే తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంది సుజాత. చెవులకు మాత్రం బయట మాటలు విన వినే పని చెప్పి ఊపిరి పీల్చుకుంది. సడన్గా వచ్చి చెప్తున్నావు. సుజాత పడుకున్నట్టుంది. పోనీ నేను సాయం చేద్దామన్నా నీరసంగా ఉంది రాధా, లేదంటే నేనే వచ్చేదాన్ని ఎక్కడలేని నీరసం ముఖంతో చూపిస్తూ అంది. అవునా అక్క? అవును, లేదంటే ఈ టైంలో నేను ఎందుకు మంచం మీద ఉంటాను, బయటే ఉంటాను కదా. అవునక్క. సరేలే అక్క, సాయం కోసం వచ్చాను, మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెట్టాను, నేను చూసుకుంటానులే అక్క, ఏ పని ఏం పర్వాలేదు అంది. ఎందుకో మహాకి బాధగా అనిపించింది. ఒక్క నిమిషం ఆంటీ, అత్తమ్మ పోనీ నేను సాయం చేయనా? మన ఇంటికి సాయం కోసం వచ్చిన మనిషిని అలా పంపించడం నాకు ఏదోలా ఉంది, మీరు వెళ్ళమంటే వెళ్తానత్తమ్మ. అనురాధ ముందు కోడలు అడిగేసరికి కాదనలేకపోయింది దేవి. సరే వెళ్ళ వెళ్ళు మహా, తొందరగా వచ్చేయ్. సరే అత్తమ్మ. ఒక్క నిమిషం ఆంటీ, చున్నీ వేసుకుని వస్తానని లోపలికి వెళ్ళి ఐదు నిమిషాలకు బయటకు వచ్చింది. చున్నీ ఎక్కడ పెట్టావు? ఇప్పటి వరకు వెతుకుతూనే ఉన్నావా? తొందరగా వెళ్ళు. రాధా పని అవ్వగానే మహాని పంపించేయ్. సూర్య రెండు గంటలకి ఇంటికి వస్తాడు. నాకు తెలీదా అక్క? రా మహా అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళగానే దేవిగారు సోఫాలో ఏదో సింహాసనం మీద కూర్చున్నట్లు కూర్చుని వెళ్తున్న మహాన్ చూస్తూ, చాలా తక్కువ అంచనా వేశాను, కానీ ఇది గడిస్తే, కానీ ఇది ఎంత నా ముందు పిల్లకాకి మాటకి మాట సమాధానం చెప్పినంత మాత్రాన ఇదేదో యుద్ధం సాధించినట్టు ఫీల్ అయిపోతుంది. కానీ చూడు ఇప్పుడు ఏం చేస్తానో అనుకుని ఆలోచనలో మునిగింది. అనురాధ బయటకు వెళ్ళగానే గుంటనక్కలా బయటకు వచ్చింది సుజాత. ఏంటే సుప్పనాతి, అప్పుడే నిద్ర లేచావా? ముఖం చిట్లించి మరీ అంది కోడల్ని. నా గొడవ మీకు ఎందుకత్తమ్మా? ఇప్పుడే కదా నోటికొచ్చినట్లు తిట్టు అన్ని తిట్లు తిన్నారు, ఇప్పుడు మళ్ళీ నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? నేను కాబట్టి తిట్టను తిట్టాను, అదే నా స్థానంలో ఇంకొకరుంటే నిన్ను ఉతికి ఆరేసేవారు. మీరు అన్నది నిజమే అత్తమ్మ, మీరేంటి నన్ను ఎవరికైనా ఉతికి ఆరేస్తారు. తిట్టినా కొట్టినా నా వెనుక అడగడానికి ఎవరున్నారు అని అమ్మా బాబు ఎలానో లేరు, ఇంకా పిన్ని బాబాయ్ అంటావా? మీ అబ్బాయి స్థలం కొన్న విషయంలో వాళ్ళని దూరం పెట్టాను. ఇంకా మీరేంటి, మీ అబ్బాయి కూడా నన్ను కొట్టినా ఇక్కడ నేను బానిసనే కదా అత్తమ్మ. చాలా లోతుగా వచ్చింది సుజాత మాట. కోడలి మాటకి మనసు కదిలి, ఊరుకో సుజాత, పూరీలు బాలేవన్న కోపంలో మాట అన్నాను, దానికే ఎందుకు అంత పెద్ద మాటలు? ఉన్నమాటే కదా అత్తమ్మ అన్నాను, లేని మాట అనలేదు కదా నేను. నన్ను తిట్టిన తిట్టినట్టు మహాన్ తిట్టండి, ఒక్క ఫోన్ చేసిందంటే అందరూ వచ్చి మీద పడతారు.
అందుకే కదా ఆవిడ గారిని ఎవరు ఏమనరు. నేనంటే అలా కాదు, కొట్టినా తిట్టినా పడుంటాను. అందుకే కదా మీ అబ్బాయికి వచ్చిన నచ్చినట్టు ఆట ఆడుతున్నాడు. కంట్లో తడి తుడుచుకునింది. ఏంటో నిజంగానే పిచ్చిది ఇది. రవిని ఇది కాబట్టి భరిస్తుందా? కానీ అదే వేరే ఎవరైనా అయితే రోజు గొడవలే, ఎవరితోనూ కలవనివ్వడు, ఏ సరదా సందడి ఉండదు. డబ్బు పిచ్చి వెధవ. ఇది కాబట్టి ఓర్పుగా ఉంటుంది, లేదంటే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అనుకుని. ఇంకా ఆపుతావా? పొద్దున నో నట్టింట్లో ఏడవకు, ఇంటికి మంచిది కాదు. ఏమో మీ అమ్మ ఒక మాట అంటే పడవా? నేను అలానే తిట్టాను నిన్ను. నా మాటలకి ఎందుకు అంత కోపం? కోపం రాకుండా ఎలా ఉంటుంది? మీరు మహా ముందు నోటికి వచ్చింది మాట్లాడారు అత్తమ్మ. నిన్న కాక మొన్న వచ్చిన ఆ పిల్లకి కూడా నేను లోకువవుతున్నాను అంటే బాధ కదా. మాట్లాడుతూనే అత్తగారి పక్కన కూర్చుంది. దేవిని ఎలా పడగొట్టాలో సుజాతకి రవికి బాగా తెలుసు. అందుకే మాటలతో మాయచేసి మరోసారి దేవిని తన వైపుకి లాక్కుంది సుజాత. ఏదో కోపంతో అన్నాను కానీ అవేం పట్టించుకోకు. కూర ఏం వండావు? పొద్దుటలా తగలేసి వండావా ఏంటి? లేదత్తమ్మా, పప్పుచారు పెట్టి ఎండుచేప వేయించాను. ఇంతకీ మహా ఎక్కడత్తమ్మా? అనురాధ అనురాధతో పంపించాను. ఏంటి మీరే పంపించారా? ఆశ్చర్యంగా అడిగింది. కాదు, అదే వెళ్తానంది, సరే కదా అని పంపించాను. ఏంటత్తమ్మా అలా ఎలా పంపించారు? తనకి మీరు చాలా లూజ్గా వదిలేస్తున్నారు. పెళ్ళయిన కొత్తల్లో నన్ను ఎవరింటికైనా పంపించారా మీరు? మహాపై ఆర్జం పోయటం మొదలుపెట్టింది. ఆపుతావా? ఎందుకు పంపించానో నీకు తెలుస్తుంది. ఈ పొద్దున మాటకి మాట అందించింది కదా. సూర్య రాగానే దీని గురించి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసా అని పళ్ళు నూరుకుంది. అసలు ఏమేం చేయబోతున్నారా అత్తమ్మ? చెప్పను చెప్పను చేసి చూపిస్తాను. ముందు నువ్వు వెళ్ళి పనిచూసుకో. సరే అత్తమ్మ. ఇంతకీ మహా వంట చేసిందా లేదా? నీ పప్పుచారు ఎండుచేపకి దన్నం అమ్మా. ఒకవేళ అది వండకపోయినా మా వంట ఏదో నేనే వండుకొని తింటాను. కానీ నీ వంటలు నా దరిదాపుల్లోకి రానివ్వకు అని వంటగదికి వెళ్ళింది. అత్తగారి మాటల్లోకి మూతిప్పుకుని పెరటివైపుకు వెళ్ళింది సుజాత. వీరేశం అడిగినట్టే నిమ్మరసం చేసి బండి దగ్గరికి తీసుకువెళ్ళింది దేవి. రా మహా లోపలికి, ఇదే మా ఇండ్లు, ఇదిగో నా కూతురు అని తన కూతుర్ని చూపించింది అనురాధ. బాగుంది పిన్ని, మీ అమ్మాయి అచ్చం మీలానే ఉంది. ఇల్లు కూడా చాలా చక్కగా నీట్గా ఉంది అని వాళ్ళతో మాటలు కలిపింది. వచ్చిన ఐదు నిమిషాలకే అనురాధకి వాళ్ళ అత్తగారిని మహా బాగా నచ్చింది. తన మాట తీరు పద్ధతి చూసి అనుకువగల అమ్మాయిలా సూర్యకి తగ్గ భార్యవి అని మురిసిపోయారు. అనురాధ వాళ్ళ అత్తగారు వీల్చైర్లోనే పరిమితమయ్యారు అనారోగ్యం కారణంగా. పిన్ని వంటగది ఎక్కడ? రా మహా అని వంటగదికి చూపించింది. పిన్ని కాయగూరలు అన్నీ మీరు కట్ చేసి ఇచ్చేయండి, వంట చేస్తాను.
నేను చేస్తాను. అంటే అమ్మకి స్నానం చేయించాలి అనుకుంటున్నారు కదా అందుకు. Thanks మా, నిజంగా పని తలుచుకుని భయపడ్డాను కానీ సమయానికి వచ్చావు. పర్లేదు పిన్ని, చెప్పండి ఏం వండాలి? పులిహోర, గారెలు, పన్నీరు కూర, వైట్ రైస్, సాంబార్ అంతేరా అంది. మరి నాన్ వెజ్ ఏం వద్దా? నాన్ వెజ్ తినరు మహా. అంటే ఈరోజు శుక్రవారం కదా, అమ్మ వాళ్ళు తినరు, ఇక్కడ మనం తినం కదా, అందుకే కాయగూరలు వండమంటున్నాను. సరే పిన్ని అని బియ్యం కడిగి పెద్ద పొయ్యి మీద రైస్ పెట్టేసింది. అనురాధ ఉల్లిపాయలు కోసే పనిలో పడింది. మరో పక్క టీ పెట్టి అనురాధకి వాళ్ళ అత్తగారికి ఇచ్చింది. Thanks మా, కరెక్ట్ టైంకి ఇచ్చావు, తాగండి పిన్ని అని పులిహోర తాలింపుకి అన్నీ సిద్ధం చేసే పనిలో పడింది.